డియర్ ఫ్రెండ్స్, అంతర్వేది పర్యాటక ప్రాంతానికి మీకు స్వాగతం. ఇప్పుడు మీకు చూపించబోయేది లైట్ హౌస్ ప్రాంతం. అదిగోండి లైట్ హౌస్, రాడార్ వ్యవస్థ, అదిగోండి సముద్రం. వర్షం నీరు ఎక్కువగా ఉన్నది, వర్షాలు ఎక్కువ కురవడం చేత. లైట్ హౌస్ ప్రాంతం, లైట్ హౌస్ దగ్గరలో ఉన్న చిన్న రోడ్లో, చిన్న బీచ్ రోడ్డు ఇది. సముద్రం దగ్గర వరకు వెళ్తున్నాము ఇప్పుడు మనం. అదిగోండి సముద్రం, బీచ్కి వచ్చాము మనం. బీచ్లో అదిగోండి హార్స్ రైడింగ్ సౌకర్యం కలదు. ముఖ్యంగా చిన్నపిల్లలకి మన శివగారి ద్వారా, ఆయన పేరు శివ అంటాడు, ఆయన ద్వారా మంచి హార్స్ రైడింగ్ సదుపాయం కలదు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా. అక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఒక 10 మంది వరకు రెడీగా ఉన్నారు. మీకు కావలసిన స్టిల్లు తీసి వెంటనే ఫొటోస్ కూడా డౌన్లోడ్ చేసేస్తున్నారు. హార్స్ రైడింగ్తో మిమ్మల్ని, పెద్దవాళ్ళని, చిన్నపిల్లల్ని అందరినీ కూడా ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడ ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం అంతా. పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. వేలాది మంది ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారండి. అది కూడా మనకు 4 వీల్స్ బైకులు కూడా ఉన్నాయండి పిల్లలకి అండ్ పెద్దవారికి కూడా. 4 వీల్స్ బైకులు ఒక 6-8 బళ్ళు ఉన్నాయి అక్కడ. మరియు హార్స్ రైడింగు, ఇటు horse riding plus 4 wheels బైకులు, ఐస్ క్రీమ్ బళ్ళు, హోటల్లో డ్రింక్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు అంతర్వేదిలో. తింటాక కానీ తాగటానికి కానీ ఎట్లకి ఇబ్బంది లేదు. మీరు చక్కగా రావచ్చు. రోడ్డు సదుపాయాలు కూడా నెంబర్ 1 రోడ్లు ఉన్నాయి అంతర్వేది వెళ్ళటానికి. మంచి నెంబర్ 1 సదుపాయాలు అంతర్వేది బీచ్లో. అదిగోండి పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా బీచ్లో చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు. మీరు కూడా ఖచ్చితంగా అంతర్వేది వచ్చి టెంపుల్కి వెళ్ళి వాళ్ళందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి ఆ పూజా కార్యక్రమాలు చేసుకోండి. మరి బీచ్కి వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా బీచ్కి వచ్చి చక్కగా ఎంజాయ్ చేయండి. అది కూడా అలాగా 4 వీల్స్ బైక్స్ చక్కగా పిల్లలు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. మీరు కూడా ఖచ్చితంగా రావాలి. మంచి ఎంటర్టైన్మెంట్ అండి, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. అవి కూడా ఐస్ క్రీమ్ బళ్ళు అన్ని, హార్స్ రైడింగ్ చిన్నపిల్లలు చూసారా. మీరు కూడా రండి ఖచ్చితంగా. Welcome to Antarvedi. Thank you very much.